నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గం పొన్నూరు. 2019కి ముందు TDP కి కంచుకోటగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం లెక్కలు మారుతున్నాయి. వార్ వన్ సైడే అన్నట్టుగా తయారవుతుంది. వైసీపీ ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత, వైసీపీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ తీరుతో ఈ సీటు TDP ఖాతాలో పట్టం గ్యారంటీ అంటున్నారు. TDP కంచుకోటలో మళ్లీ జెండా ఎగరవైపోతుందా? పొన్నూరు నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో TDP నుంచి నరేంద్ర పోటీ చేశారు. అలాగే వైసీపీ నుంచి కిలారు రోసయ్య బరిలో ఉంచి విజయం సాధించారు. అయితే కిలారు వెంకట రోసయ్య అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత క్యాడర్ అంతా విడిపోయిందని ప్రచారం సాగింది. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు, ఇతర సీనియర్ నాయకులకు కిలారి రోసయ్యకు మధ్య వాగ్వాదం ఏర్పడటంతో గందరగోళ వాతావరణం ఏర్పడిందని తెలుస్తుంది. దీంతో ఈసారి కిలారి రోసయ్యను గుంటూరు ఎంపీగా పంపి ఆయన స్థానంలో అంబటి రాంబాబు తమ్ముడు అంబటి మురళీకృష్ణను బరిలో దించింది. గత 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి రావి వెంకటరమణకు మొండి చేయి చూపించింది. దీంతో ఆ సీనియర్ నేత వైసీపీకి వ్యతిరేకంగా పోటీ చేసేందుకు పావులు కదుపుతున్నట్టు తెలుస్తోంది. రావి వెంకటరమణ వైసీపీకి చాలా రోజుల నుంచి మంచి సేవలు అందిస్తున్నారు. 2014లో వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. దీంతో వెంకటరమణకు పొన్నూరులో మంచి పట్టు ఏర్పడింది. 2019లో తనకు వైసీపీ టికెట్ ఇస్తుందని ఆశపడ్డారు. కానీ అనూహ్యంగా కిలారి రోసయ్యకు కట్టబెట్టడంతో ఆయన విజయం సాధించారు. రోసయ్య ఎప్పుడైతే పొన్నూరులో ఎంట్రీ ఇచ్చారో అప్పటి నుంచి రావు పైన కన్నెర్ర చేసి దూరం పెడుతూ వచ్చారు. ఈ విధంగా వైసీపీలో పొన్నూరు నియోజకవర్గంలో వర్గాలు ఏర్పడ్డాయి. అయితే తాజాగా రోసయ్యని ఎంపీ అభ్యర్థిగా పంపిన వైసీపీ అంబటి మురళీకృష్ణకి టికెట్ ఇవ్వడంతో వైసీపీ క్యాడర్ విడిపోయింది అంటున్నారు. రావికి మొండి చేయి చూపించడంతో ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఒకవేళ ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మాత్రం ధూళిపాల నరేంద్ర గెలుపు నల్లేరు మీద నడకే అవుతుందని అంటున్నారు. 1994 నుంచి వరుసగా 5 సార్లు ఆయన TDP నుంచి గెలుపొందారు. మంచి పట్టున్న నాయకుడు కాబట్టి ఆయన ముందు వైసీపీ వాళ్ళు నిలబడటం కష్టమే అంటున్నారు. మరోవైపు అంబటి రాంబాబు తమ్ముడు మురళీపైన వివాదాలు రాజుకున్నాయి. కోడున్న సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం పైన ఫిర్యాదులు అందాయి. అంబటి మురళీపైన చర్యలు తీసుకోవాలని గుంటూరు జిల్లా కలెక్టర్ను ఎన్నికల సంఘం ఆదేశించింది.
Ponnuru రాజకీయాలను గత 3 దశాబ్దాలుగా ధూళిపాల కుటుంబమే శాసిస్తుంది. మొదట Congress నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ధూళిపాలి వీరయ్య 1982లో TDP ఆవిర్భావం తర్వాత పార్టీ మారారు. ఇలా 1983లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా బరిలో దిగి తిరిగి పొన్నూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ధూళిపాల నరేంద్ర తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని వరుసగా 5 సార్లు అంటే 1994 నుంచి 2019 వరకు పొన్నూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్య చేతిలో తొలిసారి ఓడిపోయారు. పొన్నూరు నియోజకవర్గంలో వరుస విజయాలతో దూసుకుపోతున్న TDP కి బ్రేక్ వేశారు కిలారి రోసయ్య. 2024లో పొన్నూరు అసెంబ్లీలో ధూళిపాల నరేంద్రనే మరోసారి బరిలో దింపుతోంది TDP. ఇప్పటికే 5 సార్లు పొన్నూరు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన గత ఎన్నికల్లో డబుల్ హ్యాట్రిక్ మిస్ అయ్యారు. సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన ఆయనకు 2024 ఎన్నికల్లో TDP సీట్ దక్కింది. 2019 YSRCP అభ్యర్థిగా కిలారి రోసయ్య పోటీ చేసి స్వల్ప ఓట్ల తేడాతోనే విజయం సాధించారు. ఆయనకు 87,570 ఓట్లు రాగా ధూళిపాల నరేంద్ర కుమార్కి 86,458 ఓట్లు వచ్చాయి. కేవలం 1,112 ఓట్లతోనే గెలిచారు. గత ఎన్నికల్లో జనసేన అభ్యర్థికి 6.3% ఓట్లు లభించాయి. ఈసారి TDP కి తోడు బీజేపీ, జనసేన ఓట్లు కూడా కలిసి రావడంతో ధూళిపాల నరేంద్ర భారీ మెజారిటీతో గెలవడం ఖాయమంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.